Gujarat number one engineering university Sankalchand Patel university.
Telangana యువత, iDream media రెండు సంయుక్తంగా కలిసి మేము మట్టి వినాయకుల్ని పంపిణీ చేస్తూ ఉన్నాము తెలంగాణ యువత ఆధ్వర్యంలో.
ఓకే.
సో పర్యావరణాన్ని కాపాడడంలో ఎప్పుడు iDream ముందుంటుంది. ఒక విధంగా వినాయక చవితికి ఆ, పర్యావరణానికి చాలా దగ్గరి సంబంధం ఉందని చాలా మంది చెప్తూ ఉంటారు. మరి మీరు వినాయక చవితి ఎట్లా చేసుకుంటారు? ఆ ఈ సంబంధం గురించి చెప్తారా?
ఓకే. తప్పకుండా. ఆహ్, యాక్చువల్‌గా వినాయకుడిని మట్టితోనే మనం తయారు చేసి పూజించాలి.
ఉమ్.
ఇంకొకటి ఆహ్, చాలామంది చెప్తుంటారు. మనం గూడా చెప్దాం. ఏంటనంటే మనం ఏ విషయాన్ని తీసుకున్నా ప్రకృతితో దగ్గరగా ఉంటుంది మనం ఏం చేసినా గూడా.
ఉమ్.
ప్రకృతిని ప్రేమి ప్రేమిస్తాము.
ఉమ్.
ఆహ్, ప్రకృతి నుంచి మనము ఎన్నో నేర్చుకుంటూ ఉంటాము. పంచభూతాలు కూడా ప్రకృతే గదా!
ఉమ్.
ఈ ఆహ్, గాలి, నీరు, నిప్పు ఇలా చెప్పినప్పుడు ఆ మట్టి, భూమి ఇది ఇది గూడా ఈ మట్టి గూడా కింద నుంచి వచ్చిందే.
ఉమ్.
ఆ మట్టిలో నుంచి మనము తయారు చేస్తున్నాం విగ్రహాల్ని.
ఉమ్. ఉమ్.
తయారు చేస్తున్నప్పుడు ఇవి మళ్ళీ మనం నదుల్లో గాని, కాలువల్లో గాని, లేదంటే ఒక బకెట్‌లో గాని, సముద్రంలో గాని కలిపినప్పుడు కరిగిపోతుంది.
అవును.
ముఖ్యంగా సముద్రం వరకు చాలా తక్కువ మందెళ్తారు. సముద్రాలున్న చోట వెళ్ళి నిమజ్జనం చేస్తూ ఉంటారు. సముద్రంలో మనం కలిపినప్పుడు అది ఆహ్, మనకంత ఇది ఉండదు.
అవును.
పర్వాలేదు.
ఉమ్.
చిన్న చిన్న కాలువల్లో గానీ, ఆహ్, చిన్న చిన్న నీళ్ళ కుంటల దగ్గర గాని అట్లా కలిపినప్పుడు ఏమవుతుందంటే, ఈ ఈ మట్టనేది అడుగున చక్కగా పేరుకుపోతుంది.
ఉమ్.
వి ఇది మళ్ళీ ఎన్నో విగ్రహాలు అలా నిమజ్జనం చేసినప్పుడు ఏమవుతుందంటే మట్టి అక్కడ చాలా జమ అయిపోయి ఉంటుంది.
ఉమ్. అవును.
పేరుకుపోతుంది.
ఉమ్.
దీన్ని మనము ఆహ్, కాలవలు తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్. చిన్న చిన్న నదులు తీసుకోండి. మళ్ళీ వచ్చే వినాయక చవితికి దాన్ని పొడికిలాగా తీసినట్టయితే ఆ మట్టితో మళ్ళీ మనం వినాయకుడిని చేసుకోవచ్చు. లేదు ఇంట్లో మనం బకెట్‌లోనే నిమజ్జనం చేసినట్టయితే ఆ నీళ్ళని తీసుకెళ్ళి చక్కగా చెట్లో పోయొచ్చు.
ఉమ్. ఉమ్.
చాలా బావుంటుంది. దీనికి మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళి మాట్లాడాలి అనంటే, మేము కూడా మా మా చిన్నప్పటి నుంచి కూడా ఆహ్, మట్టి విగ్రహానికే చేసేవాళ్ళం. బజార్‌కెళ్తే ఆహ్, మా ఫాదర్ నన్ను తీసుకెళ్తే నేనే వెళ్ళేదాన్ని ఎక్కువ.
ఉమ్.
వెళ్తే అక్కడ కలర్స్ కలర్స్ బొమ్మలుంటే ఆ కలర్ బొమ్మలే కావాలని అడిగేదాన్ని.
ఉమ్.
కానీ ఆహ్, మా నాన్నగారు ఏం చేసేవారు, కాదు అని చెప్పి మట్టి విగ్రహమే తీసుకునేవారు. సో, ఈ రోజుకి మట్టి విగ్రహానికే చేస్తాం.
హుహు.
ఏంటంటే ఆ రోజుల్లో పేరెంట్స్ కూడా పురాణాల గురించి అన్నీ చెప్తూ ఉండేవారు. మనకు అర్థమయ్యేది. ఇప్పుడు ఎవరు చెప్పటం లేదు.
చెప్పట్లేదు.
ఆకర్షణ మీదే నడుస్తుంది.
వాళ్ళకే తెలీదు చెప్పడానికి.
తెలీదు. ఆకర్షణ మీదే ప్రస్తుత ప్రపంచం నడుస్తుంది. సో, ఆకర్షణకి లొంగిపోయి మనము ఏది బాగుంటే అది తెచ్చేసుకుంటున్నాం.
కరెక్ట్.
కానీ దీనికి ఒక కథ ఉంది. ఏంటి, మరి శివుడు గనక గజాసురుణ్ణి చంపి ఇంటికి వచ్చే లోపల శివుడు వస్తున్నాడు అని చెప్పి పార్వతీదేవి ఆనందంతో, అప్పటికే చాలా రోజులు గజాసురుడి కడుపులో ఉండిపోయాడు కదా శివుడు, విష్ణుమూర్తి వీళ్ళందరూ వెళ్ళి అతన్ని పొగిడి అతని పొట్టలో నుంచి తీసుకుంటారు శివుణ్ణి. ఈ చాలా కాలం అయింది. మరి పార్వతీదేవి భర్త వస్తున్నప్పుడు ఎంతో ఆనందంతో మంగళ స్నానం చేద్దాం, రెడీ అవుదాం అని చెప్పి ఆవిడ స్నానానికి వెళ్తూ వెళ్తూ ఒళ్ళు నలుగు పెట్టుకుందంట ఆవిడ. నలుగు పెట్టుకున్నప్పుడు ఆ వచ్చిన నలుగుతోటి ఒక బొమ్మను తయారు చేసింది సరదాగా. ఇది ఏదో బాగా ముద్దుగా బాగుందే, మంచి ఒక బాలుడిలాగా వచ్చింది బొమ్మ అని చెప్పి దానికి ప్రాణం పోసిందంట ఆవిడ. ప్రాణం పోస్తే అంత బాలుడయ్యాడు. అప్పుడు ఆవిడ ఏం చేసింది, సరే బాబు, మరి తల్లి అయిపోయింది కదా అప్పుడు, తల్లి అయిపోయింది కాబట్టి బాబు నువ్వు, నేను స్నానానికి వెళ్తున్నాను, మీ తండ్రి గారు వస్తారు, నువ్వు అక్కడ ఉండు, చూస్తూ ఉండు, తండ్రి గారు వస్తారు అని చెప్పి స్నానానికి వెళ్ళింది. ఈ స్నానానికి వెళ్ళి వచ్చే లోపల శివుడు రావటము, ఈ గుమ్మం దగ్గర ఈ బాలుడు అడ్డుకోవటం, ఆయన త్రిశూలంతో ఖండించడము, ఇవన్నీ జరిగిపోతాయి. ఎవరో ఏంటో అనుకుని లోపలికి వచ్చేస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత మాటల సందర్భంలో బయట ఒక బాలుడు ఉండాలి అంటే కథ చెప్తుంది ఈవిడ. అవునా అలాగా నేను అట్లా ఖండించి వచ్చాను అని అనగానే ఏడుస్తుంది ఆవిడ. అప్పుడు నువ్వు బాధపడకు పార్వతి అని చెప్పి పిలిచి నందీశ్వరులు వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా వంది మాగదులు, వాళ్ళని పిలిచి ఎక్కడైనా సరే ఏదన్నా తల దొరికితే తీసుకురమ్మంటాడు. తల కదా ఖండించాడు. అప్పుడు వాళ్ళు వెతుకుతూ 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 ఉంటే ఉత్తర దిక్కున ఒక ఏనుగు చనిపోయి ఉంటే ఆ ఏనుగు తలని ఖండించి తీసుకొస్తే మరి ఇదే దొరికింది అని అన్నప్పుడు పార్వతీదేవి ఏడుస్తుంది. అంత అందమైన బాలుణ్ణి నేను సృష్టిస్తే ఏనుగు తలకాయ పెడతారా, నేను ఎలా ముద్దాడాలి నా బాలుణ్ణి అని ఏడుస్తుంది. అయినా కూడా తప్పదు పార్వతి, ఇది విధి లిఖితం అని చెప్పి ఆ ఏనుగు తలని పెట్టి మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆయన ప్రాణం పోసుకుని మన విఘ్నేశ్వరుడిగా తయారయ్యారు. అయితే ఈ నలుగుతో చేసా చేసిన పిండితో చేసినటువంటి విఘ్నేశ్వరుడు మళ్ళీ వాటర్లో వేస్తే కరిగిపోతుంది కదా, కానీ ఆవిడ ప్రాణం పోయబట్టి ఒక ప్రాణంగా తయారైంది. కాబట్టి ఆ పిండి బొమ్మ తయారు చేసింది కరిగిపోయేటట్టుగా, మళ్ళీ వాటర్లో కలిపేద్దాంలే అందంగా తయారు చేశాను అనుకుంది, కానీ నీళ్ళల్లో కలపబుద్ధి కాలేదు ఆవిడికి, మళ్ళీ ప్రాణం పోసేసింది. ఆ ప్రాణం పోయకపోతే ఆవిడ ఏం చేసి ఉండేది, నీళ్ళల్లో కరిగిపోయి ఉండేది ఆ విగ్రహం.
అవును.
కాబట్టి ఇది కూడా ఒక తార్కాణం చెప్తారు. కాబట్టి పిండితో విగ్రహాన్ని తయారు చేసింది కాబట్టి పార్వతీదేవి వినాయకుడిని, మనం కూడా మట్టితో తయారు చేస్తే మట్టిలో చక్కగా కరిగి, అంటే దేవుణ్ణి మనం ఎక్కడ పారేయలేము, తొక్కలేము, దాన్ని ఈ విగ్రహాన్ని మరో రకంగా ఇంట్లో ఉంచుకోలేము. విఘ్నేశ్వరుడు ఏనుగు తలకాయ పెట్టడం వలన ఆయనకి ఆహారం ఎక్కువ కావాలి.
అందుకనే చూడండి, వినాయక చవితి రోజున ఇరవై ఒక్క రకాల పత్రి పెడతారు. ఇంకా ఏనుగు ఏం తింటుంది?
హ్మ్.
వెలక్కాయలు, ఆకాయలు, ఈకాయలు, ఆకులు, ఫలాలు అవన్నీ తింటుంది.
హుహు.
మరి ఏనుగు ఎంత పెద్ద శరీరం కాబట్టి ఆ ఏనుగు ఎంత తిండి తింటుందో ఏనుగుని ఎవరు పెంచుకోరు.
హ్మ్.
కుక్క పిల్లని, మేక పిల్లని, పిల్లి పిల్లని పెంచుకుంటారు కానీ ఏనుగుని ఎవరు పెంచుకోరు. ఎందుకు అనంటే దాని తాకిడి తట్టుకోలేరు.
హ్మ్.
అలాగే విఘ్నేశ్వరుని కూడా ఇంట్లో అనేక రకాలుగా అనేక విఘ్నేశ్వరుడి విగ్రహాలు ఇంట్లో ఉంచుకోరు.
హ్మ్.
అది ఆయన ఎక్కడుంటే అక్కడ అలాగా పెరుగుతూ ఉంటుందట ఆ యొక్క ఇది. సో అది ఒక్కటే ఒకే విగ్రహం పెట్టుకోవాలి.
హుహు.
సో అందుకని వినాయక చవితి రోజున పూజ చేసి నీళ్ళల్లో కలపటం అనే ఆచారం ఉంది.
హ్మ్.
ఒకటి పార్వతీదేవి పిండితో చేసి కరిగిపోయేలాగా చేసింది, అదొకటి తార్కాణం చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రీజనింగ్స్ వల్ల నీళ్ళల్లో కలుపుతారు. కాలువ కానీ, సముద్రం కానీ, నది కానీ, ఒక బకెట్ కానీ ఏదైనా మనకు అందుబాటులో ఏది ఉంటే దాంట్లో కలపడం అనేది జరిగింది.
హ్మ్.
మళ్ళీ నీళ్ళలో కలిసిపోతే మనం చెట్లో పోసుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు.
హ్మ్.
ఇంకా నదులు అవంటే పూడిక తీసినప్పుడు మళ్ళీ ఆ మట్టితో మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ వినా వినాయక విగ్రహాలు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అసలు బంకమట్టితో చేస్తారు, నల్లటి బంకమట్టి.
ఓకే. హ్మ్.
అది కొంచెం వాటర్ వేసి పిసికితే కనుక మంచి క్లేగా వస్తుంది, అది క్లేలాగా దాంతో చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రకరకాల మట్టి ఇది అయితే అంత నల్లగా అనిపించట్లేదు నాకు, మేబీ మిక్స్ ఉండి ఉంటుంది, అయినా కూడా మట్టి మట్టే.
హుహుహు. హ్మ్.
అయితే ఆ ఆ బంకమట్టితో చేస్తే ఆ బంకమన్ను ఎక్కడ దొరుకుతుందంటే మనకి ఇక్కడ దొరకదు. ఆ కృష్ణా గోదావరి జిల్లాలకు వెళ్ళినట్టయితే అక్కడ నల్ల మట్టి, నల్లరేగడి మట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది వరికి అనుకూలమైన మట్టి కాబట్టి వరిని ఆ నల్లరేగడిలో పండిస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ మట్టి ఉంది కాబట్టి అక్కడ వరి పండుతుంది, వేరే చోట వరి పండదు.
హ్మ్.
అట్లా ఆ మట్టి తీసి దాన్ని చక్కగా విగ్రహాలు తయారు చేసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఆ మట్టి దొరకడం చాలా కష్టమైపోయింది.
హ్మ్.
సో ఈ నదుల్లో కాలువల్లో ఈ మట్టి ఈ విగ్రహాలని కలిపినప్పుడు ఆ మట్టి ఎంతో తయారవుతుంది. మళ్ళీ ఒకసారి మళ్ళీ వినాయక చవితికి పూడిక తీసినట్టయితే ఆ మట్టితోటి మళ్ళీ విగ్రహాలు కూడా తయారు చేసి తప్పులేదు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో తీస్తారు ఆ మట్టిని, మరి చెరువుల్లో నుంచి మట్టి తీయటం తప్పులేదు కదా.
హ్మ్.
తీసి మళ్ళీ విగ్రహాలు తయారు చేసి మళ్ళీ ఈ రకంగా మూర్తులు తయారు చేసి మన అందరికీ అందిస్తున్నారు. నాకు తెలిసి అలా అలాగే జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇలా చేసినట్టయితే పర్యావరణాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాము, ప్రకృతిని కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
<chuckles> చాలా చాలా మంచి విషయాలు చెప్పారు.
తప్పకుండా తప్పకుండా మట్టి విగ్రహాలకే పూజ చేయండి.
<chuckles> ఆహా!
కావాలంటే పెద్దది తెచ్చుకోండి మీకు తృప్తి తీరకపోతే.
కానీ మట్టిదే తెచ్చుకోండి.
మట్టి మట్టి తెచ్చుకుంటేనే ఇందులో వినాయకుడు ఉన్నట్టు. ఆ రంగులు రంగులు కాదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లు, కెమికల్స్ అవి కరగవు, నీళ్ళల్లో కరగవు.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, రకరకాల రోగాలు, క్యాన్సర్లు అవి ఇవి ఎన్నో వస్తున్నాయని చెప్తున్నారు.
అందంగా అయితే ఉంటాయి, కాదనట్లేదు. కావాలంటే ఈ విగ్రహానికి మీరు పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోండి, చక్కగా పూలహారం వేయండి, మీ ఇంట్లో ముత్యాలు ఉంటే వేయండి, ఎంతో అందంగా తయారవుతాడు.
Right, thank you so much అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.